శ్రీ గురుభ్యో నమః. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శైవ క్షేత్రాలు భక్తులతో నిండిపోతున్నాయి. ఈ మాసంలో శివకేశవులిద్దరూ ఎక్కడైనా ఉంటారు. ఈ బ్రహ్మాండం అంతా ఎక్కడ చూసినా ఎటు చూసినా మొత్తం నిండి ఉంటారు. వారిద్దరూ ఒకటే, వేరువేరు కాదు అని పరమసత్యాన్ని కార్తీక మాసం చెబుతుంది. ఈ మాసంలో కొన్ని రాశుల వారికి మంచి లాభాలు కలుగుతాయి. అందుకు కారణం గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశికి మారడమే. దీని వలన ఏర్పడే యోగాలు కానీ ఇతర పరిణామాలు కానీ కొన్ని రాశులకు మంచి చేస్తే మరికొన్ని రాశులకు అశుభ ఫలితాలు ఎదురవుతాయి. మరి ఆ లాభపడే రాశులేంటో ఇప్పుడు చూద్దామా? అందులో మొదటి లైన్లో ఉన్నది వృషభ రాశి. వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఇప్పుడు పెట్టే పెట్టుబడుల నుంచి మంచి లాభాలను పొందుతారు. వ్యాపారస్తులకు వారు కోరుకున్న రీతిలోనే లాభాలుంటాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలు చేస్తూ ఉంటారు. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. సమాజంలో గౌరవం కలగడంతో పాటు మర్యాద లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ అవసరాలన్నీ తీరుస్తారు. ఇక తదుపరి మేషరాశి. ఉద్యోగస్తులకు నిరుద్యోగస్తులకు కొత్త ఉపాధి అవకాశాలు తలుపు తడుతాయి. గతంలో ఎన్నడూ లేని రీతిలో ఆదాయాన్ని పొందుతారు. వృత్తిలో ఉన్నవారు కూడా పురోగతి సాధిస్తారు. దాంపత్య జీవితంలో ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి సఖ్యతతో జీవిస్తారు. ఇద్దరూ కలిసి విహారయాత్రలకు వెళతారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. ఒక రకంగా వీరికి అదృష్టం తలుపు తడుతుందని చెప్పొచ్చు. ఇంటికి సంబంధించిన వాటిల్లో పెట్టుబడులు పెట్టి లాభాలను ఆర్జిస్తారు. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. ఇక తదుపరి ధనుస్సు రాశి. ఈ రాశి వారు విశేషమైన లాభాలను పొందుతారు. పెట్టుబడుల నుంచి లాభాలను ఆర్జిస్తారు. ఆర్థికంగా ముందుకు అడుగు వేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. పెట్టుబడి పెడితే అది లాభాలనే ఇస్తుంది. అదృష్టం తోడుండటం వలన అన్ని పనులు వెంటనే పూర్తవుతాయి. ఇంట్లో పెద్దల ఆరోగ్య విషయంలో కూడా కాస్త అప్రమత్తంగా ఉండాలి వీరు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.